నమస్తే అండి, నేను మీ Krishna. Welcome to Krishna's kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి నోరూరేటువంటి uesirikaya నిల్వ పచ్చడి అండి. చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు పెట్టే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. సింపుల్గా పెట్టేసుకోవచ్చు, ఇంకా చాలా బాగుంటుందండి. వన్ ఇయర్ పాటు మనకు పక్కా కొలతలతో ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి, అంతా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. దానికోసం నేను ఇక్కడ ఒక నాటు ఉసిరికాయలు తీసుకున్నానండి. ఇవి పావు కిలో వరకు ఉంటాయి. నాటువి తీసుకున్నాను నేను. హైబ్రిడ్ వాటికంటే నాటుకాయలే ఈ పచ్చడికి చాలా బాగుంటాయండి. మనకు సంవత్సరం ఉన్నా పాడవకుండా ఉంటాయి, ఇంకా బూజు పట్టకుండా ఉంటుంది పచ్చడి. వీటిని ముందుగా నీట్గా కడుక్కొని పొడి క్లాత్ మీద వేసుకొని ఆరబెట్టుకోవాలి, తడి అనేది అస్సలు లేకుండా. పావు కిలో కదా, నేను పావు కిలో వెయిట్ కాకుండా మామూలు కప్పు కొలతలతో కూడా చూపిస్తున్నానండి. అందరి ఇళ్ళల్లో వెయిట్ మిషన్ ఉండదు కదా, ఇలా కప్పు కొలతలతో కూడా చూసుకోండి. పావు కిలోకి నాకు ఒక కప్పు నిండా వచ్చినాయి. ఇలాగా మీరు ఏ కప్పు అయినా తీసుకోండి, ఒక కప్పు తీసుకొని ఇప్పుడు కొలతలనే దీని ప్రకారం చూసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు, one and half tablespoon వరకు ఆవాలు వేసుకొని వీటిని మంచి దోరగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. మరి ఎక్కువ మాడిపోకుండా మంచి కలరు సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో పావు కిలోకి పావు కిలో ఆయిల్, మనం ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో అదే కప్పుతోటి ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అందులో ఉసిరికాయ ముక్కలు వేసుకొని మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఇలా పట్టుకున్నామంటే ముక్క నాలుగు ముక్కలు అవ్వాలి, అలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా ముక్క పచ్చడిలో ఉన్న అలా ఫ్రై అయితేనే పచ్చడి మనకు అందులోకి ఉప్పు కారం ఆయిల్ అంతా పట్టి ముక్క ఒగరు అనేది లేకుండా ఉంటుంది. ఒకసారి మీరు చాక్తో కానీ లేదంటే స్పూన్తో కానీ గుచ్చినా మనకు వెంటనే తెలుస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి ఒక బౌల్లో వేసుకొని. చూడండి, అన్నీ ఇలా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు గింజలు ఆవాలు వేసుకోండి. పోపు గింజలు అన్నీ అవసరం లేదు, ఓన్లీ ఆవాలు. అందులో ఒక నాలుగైదు ఎండుమిర్చి, ఒక పది వెల్లుల్లి రెబ్బలు ఒలుచుకొని వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఇప్పుడు ఈ పోపుని తీసి పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లార్చుకోవాలండి. పూర్తిగా చల్లార్చు అది పూర్తిగా చల్లాలో చల్లారే లోపు దీన్ని మనము ఉసిరికాయలు కూడా మనకు ఆరిపోయి ఉంటాయి కదా, ఇప్పుడు ఇందులో కలుపుకుందాం. కారం ఒక్క కప్పు ఉసిరికాయలకి హాఫ్ కప్పు కారం వేసుకోవాలి. అందులోనే ఒక పావు కప్పు ఉప్పు అండి. ఉప్పు చూసుకొని వేసుకోండి, కావాలంటే మళ్ళీ మూడో రోజైనా వేసుకోవచ్చు. నేను ఇంకా కొంచెం మిగిల్చాను అనమాట. ఇలా వేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు. ఇప్పుడు మనము ఆవాలు మెంతులు ఫ్రై చేసి దంచి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లి కచ్చాపచ్చగా దంచుకొని వేసుకొని ఇప్పుడు నేను ఇందులో చింతపండు రసం వేయకుండా నిమ్మకాయ రసం వేస్తున్నానండి. ఒక పెద్ద నిమ్మకాయ ఒకటి వేసుకోండి. ఒకవేళ సరిపోలేదు అంటే మళ్ళీ తర్వాత మీరు అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఇలా వేసుకొని దీన్ని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోండి. మొత్తం ఆ ముక్కల కంటే మా ఉసిరికాయలకి పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి.
ఇలా పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం ఎప్పుడు చింతపండు పులుసు వేసి వేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు తాలింపు పెట్టుకున్నాం కదా, ఆయిల్ కూడా వేసేసుకోవాలి. పూర్తిగా చల్లగా అయిన తర్వాత మాత్రమే ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆయిల్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి దీన్ని. మొత్తం ఇలా మిక్స్ చేసేసుకొని దీన్ని కంపల్సరీ మూడు రోజులు అలా పక్కన పెట్టేసుకోవాలండి. అందుకే మనం ఎప్పుడైనా పచ్చళ్ళు స్టీల్ వాటర్లో కలుపుకోవద్దు, ప్లాస్టిక్ వాటర్లోనే కలుపుకోవాలి. మొత్తం ఇలా మిక్స్ చేసుకొని ఒక త్రీ డేస్ మూత పెట్టేసి పక్కన పెట్టుకుంటే మనకు మూడో రోజు దీంట్లో ఒకవేళ ఉప్పు కానీ కారం కానీ పులుపు కానీ సరిపోకపోతే అప్పుడు అడ్జస్ట్ చేసేసుకుంటే సరిపోయిద్దండి. త్రీ డేస్ వరకు పక్కన పెట్టేసుకోండి. ఇలా కలుపుకొని అప్పటికప్పుడు తిన్న టేస్ట్ చాలా బాగుంటుందండి. మనకి మూడు రోజులు ఊరితే అప్పుడు మంచి ఉసిరికాయ ఫ్లేవరు సువాసన అంతా బాగా వస్తుంది అనమాట మూడో రోజుకి. ఇప్పుడు కారము అంతా పచ్చి పచ్చిగా ఉంటుంది కదా, మూడో రోజుకి చక్కగా ఊరిపోయి ఉంటుంది. చూడండి, మనకు అప్పటికి మూడో రోజుకి పచ్చడి కూడా నేను మూడో రోజు చూపిస్తున్నాను. పచ్చడి కూడా కొంచెం తగ్గుతుంది, ఎందుకంటే అందులో ఆ నూనెలో అంతా ఊరుతుంది కాబట్టి ఉసిరికాయ ముక్కల సైజు తగ్గుతుంది, పచ్చడి కూడా కొంచెం తగ్గుతుంది అనమాట. ఊరిన తర్వాత మొత్తం మూడో రోజు ఒకసారి ఇలా తీసి మొత్తం కలిపేసుకోండి. ఇప్పుడు మీకు ఒకవేళ ఉప్పు కానీ పులుపు కానీ సరిపోకపోతే మళ్ళీ కొంచెం పిండుకోవచ్చని నిమ్మకాయ రసం కానీ ఉప్పు కానీ కొంచెం అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. వేసుకొని ఒక గాజు సీసాలో తీసి స్టోర్ చేసుకుంటే మనకు వన్ ఇయర్ పాటు బయట ఉన్నా కానీ పాడవదండి, పాడవదు, ఇంకాను కలర్ మారదనమాట. ఎందుకంటే మనం ఉసిరి ఇప్పుడు ఇందులో నిమ్మకాయ రసం వేస్తున్నాం కాబట్టి కలర్ మారదు. అదే మనం చింతపండు పులుసు వేస్తే కొన్ని రోజులకి వన్ మంత్ టూ మంత్కి కలర్ మారిపోయి కొంచెం నల్లగా మారుతుంది అనమాట. ఇప్పుడు మనం నిమ్మకాయ వేసాం కాబట్టి మీకు ఎన్ని రోజులు ఉన్నా కానీ ఇదే కలరు ఇదే విధంగా ఉంటుందండి, కొత్త దానిలాగే అనిపిస్తుంది, అలాగే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మీరు ఎలా పెడతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.